హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? వీడియో చూస్తున్న వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో అయితే మన తెలంగాణ స్పెషల్ గుడాలు ఫ్రెండ్స్. ఈ టిప్పుతో ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్టీగా. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయడం మర్చిపోద్దు. ముందుగా అయితే మన శనగ గుడాలను వన్ అవర్ పాటు టూ అవర్స్ పాటు ఖచ్చితంగా నానబెట్టుకోవడం వల్ల ఈ గుడాలు అనేటివి చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా త్వరగా కూడా ఉడుకుతాయి. ఈ టిప్ ఒక్కసారి యూజ్ చేసి గుడాలు చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా అయితే నేనైతే కడిగి నీట్గా వన్ అవర్ పాటు, టైం ఉంటే టూ అవర్స్ కూడా నానబెట్టుకోవచ్చు. నానబెట్టేసుకొని వదిలేసుకోండి. వదిలేసి మనం చేసేటప్పుడు మంచిగా మళ్ళీ ఒక్కసారి నీట్గా కడిగేసుకొని ఒక్క రెండు విజిల్లలో మనకి గూడాలు ఉడికిపోతాయి ఫ్రెండ్స్. కుక్కర్లో ఒక రెండు విజిల్లకే మెత్తగా ఉడికిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్? టేస్టీగా ఉండాలంటే గూడాలు చప్పగా ఉండొద్దు అంటే ముందుగానే ఒక అర స్పీ అర టు అర స్పూను ఉప్పు అయితే కుక్కర్లో వేసుకొని ఒక రెండు విజిల్లే ఉడకపెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనము తాలింపుకు కావాల్సిన ఆనియన్ను పెద్ద సైజు ఆనియన్ తీసుకోండి. ఈ మనకు ఈ ఆనియన్ ద్వారానే టేస్టు తింటూ ఉంటే నోట్లో తగులుతూ ఉంటాయి, బాగుంటుంది టేస్టు. ఓకేనా ఫ్రెండ్స్? ఒక పెద్ద సైజు ఆనియన్ని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఒక నాలుగు అంటే ఒక నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కారం కూడా యాడ్ చేసుకుందాం. కాకపోతే పచ్చిమిర్చిని కూడా ఒక నాలుగు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఫ్రెష్గా కరివేపాకును కూడా కడిగేసుకొని కరివేపాకును కూడా పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకు గుడాలు రెండు విజిల్లు అయిపోతాయి, తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. రెండే విజిల్లు నానబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు ఉడకపెట్టుకోవడానికి. మనం తాలింపు కోసం కడాయి పెట్టేసుకొని కొంచెమే వేసుకోండి, ఆయిల్ ఎక్కువ అవసరం లేదు. ఒక స్పూన్నర ఆయిల్ వేసుకొని ఒక అర స్పూను జీలకర్ర వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఆనియన్ ముక్కలను కూడా వేసేసుకొని గ్యాస్ స్లిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మాడకుండా గ్యాస్ స్లిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకోండి. ఇంకింత టేస్ట్ కోసం ఖచ్చితంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇదే ప్రాసెస్లో చేయండి, ఎప్పుడు ఇలాగే చేసుకుంటారు మీరు కూడా ఇంట్లో, అంత బాగుంటాయి. నేను ఎప్పుడు చేసిన ఇలాగే చేస్తాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి కంపల్సరీగా, బాగుంటుంది టేస్టు. ఇవంతా ఫ్రై అయిన తర్వాతకి ఒక అర స్పూను పసుపు వేసుకొని పసుపు కూడా పచ్చివాసన అంతా పోయేలాగా ముక్కలు పట్టేలాగా ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి.
ఫ్రై చేసుకున్న తర్వాతకి మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న శనగలను కూడా కడాయిలోకి వేసేసుకొని ముక్కలకు మంచిగా అల్లం, పసుపు అన్నీ పట్టేలాగా శనగలకు ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. గ్యాస్ స్లిమ్లో పెట్టుకొని. చూసారా ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా. నానబెట్టుకోవడం వల్ల ఇలా తొందరగా ఈజీగా అయిపోతాయి. మనకు అప్పటికప్పుడు కాకుండా తినే ఒక పది నిమిషాల ముందు ఇలా ఉడికించుకొని ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. మనము ఇందాక ఒక అర స్పూను ఉడికించేటప్పుడు వేసుకున్నాం కదా ఉప్పు, ఇప్పుడు ఒక అర స్పూను ఉప్పు, ఒక అర స్పూను కారం వేసుకోండి. పిల్లలు ఎవరైనా ఉంటే పచ్చిమిర్చి తీసేసిన స్పైసీగా కారం తినగలుగుతారు అంతే. అందుకే నేను కొంచెం కారం వేసుకున్నా. అలాగే చాట్ మసాలా ఉంటే కూడా వేసేసుకోండి. ఆ క్లిప్ మిస్ అయింది. చాట్ మసాలా కూడా వేసేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకొని దింపేసుకోవడమే అంతే. మన గుడాలు రెడీ అయిపోయాయి. Bye friends.